అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభార్త తీసుకొచ్చారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్న మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసాకు సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు ఇక తొలి విడత డబ్బుల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నారు ఇక దీంతో పాటుగా మనకు రైతు రుణమాఫీ డబ్బులను కూడా విడుదల చేస్తూ ఉన్నారు ఇక ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు ఏంటి అలాగే ఏ జిల్లాల రైతులు ఆ ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి ఇక వీడియో లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది వీడియోను వెంటనే లైక్ చేసేయండి అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ అయితే షేర్ చేసేయండి అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఆ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది చాలా మంది రైతన్నులు చూసి వెళ్ళిపోతూ ఉన్నారు మనకు రైతులకు సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి తప్పకుండా సపోర్ట్ చేయండి మీరు ఇచ్చే సపోర్ట్ చాలా విలువైంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఇలాంటి అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి రైతు కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతునులందరూ కూడా ఎప్పుడెప్పుడ ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేశారండి ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా తొలి విడత ఎకరానికి మనకు దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలని అయితే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక నిర్ణయం తీసుకున్నా కూడా మనకు నిధుల కొరత వల్ల ఇన్ని రోజుల పాటు కూడా మనకి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది మన ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను అయితే ఆదేశించారు ఇక దీనికంటే ముందే మన రాష్ట్ర వ్యాప్తంగా అతి పెద్ద పథకమైనటువంటి రైతు రుణమాఫీని అంటే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది ఇక ఈ రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మూడు విడతల్లో తొలి విడతలో లక్ష రూపాయలు రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలు ఇక మూడో విడతలో మనకు రెండు లక్షల రూపాయల రుణాలను అయితే విడుదల చేయడం జరిగింది ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా ఏంటంటే చాలా మందికి రైతులకైతే అమౌంట్ అనేది విడుదల కాలేదనమాట ఇక ఈ విడుదల కాకపోవడంతో చాలా మంది రైతులైతే ఇబ్బంది పడడం జరిగింది చాలా మంది రైతులు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది అనమాట ఇలాంటి వాటికి పాల్పడకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి ఇక ఇప్పటికే రైతు భరోసా అంటే రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే మనకు ఈ డబ్బులు పడని రైతులు ఉన్నారో వారందరి వివరాలు కూడా వ్యవసాయ అధికారులు అయితే సేకరించడం జరిగింది ఇక వ్యవసాయ అధికారులు మనకు మన సీఎం గారికి ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులైతే ఈ యొక్క రైతు రుణమాఫీ జమకాని ఉన్నారో జమకాని వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట కాబట్టి ఈ డబ్బులు పడని వారు కూడా ఎవరు జాగ్రత్తగా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు మీకు అందరికీ కూడా మరొకసారి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అమౌంట్ అయితే విడుదల చేశారు కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి రైతు రుణమాఫీ పైసలను అయితే ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు విడుదల మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారనమాట ఇక రైతు రుణమాఫీ డబ్బులతో పాటు మనకు ఇటీవల భారీ వర్షాలు అయితే కురుస్తాయి ఇక ఇటీవల భారీ వర్షాలు కురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి పంట నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ పంట నష్టపరిహారం కింద వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాన్ని తెలుసుకొని మీ యొక్క పంట నష్టాన్ని నమోదు అనేది చేయించుకోండి అధికారుల దగ్గర మీరు పంట నష్టాన్ని నమోదు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి కాబట్టి ప్రతి రైతు కూడా మర్చిపోకుండా మనకు అయితే తీసుకోండి ఈ యొక్క పంట నష్టాన్ని కూడా మనకు నమోదు చేయించుకొని ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఈ డబ్బులు అయితే తీసుకోండి ఇక దీంతో పాటుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసా అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకం స్థానం రైతు బంధు స్థానంలో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొస్తాం ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా కింద గతంలో ఇస్తున్న దానికంటే కూడా ఇప్పుడు ఎక్కువగా మేమైతే డబ్బులైతే ఇస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట అంటే గతంలో ఐదు వేలు మాత్రమే ఇచ్చేవారు ఎకరానికి ఒక్కొక్క సీజన్కు ఇక్కడైతే ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇస్తున్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు చెప్పడం అయితే జరిగింది ఇప్పటికీ డబ్బులు విడుదల చేయాల్సిన కూడా నిధుల కొరత వల్ల అయితే డబ్బులు అయితే విడుదల కాలేదు ఇక ఎట్టకేలకు ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు ఈ రైతు భరోసా కింద రైతులకు డబ్బులు విడుదల చేయడానికి పదిహేను వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఈ పదిహేను వేల కోట్ల రూపాయల విడుదలకు కూడా ఆయన ఏర్పాట్లు అంటే అంగీకరిస్తూ కూడా మనకు ఆమోదం అయితే తెలిపారు ఇక రైతులందరూ కూడా ఆ యొక్క పనులు అయితే ఉన్నారు వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రైతులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ దరఖాస్తులను బట్టి వారికి అమౌంట్ అయితే విడుదల అనమాట కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు అమౌంట్ అనేది విడుదలవుతుంది అప్లై చేసుకోకపోతే కనుక మీకు ఈ పథకాల డబ్బులైతే రాదు కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఆలోచించకుండా వెంటనే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోండి ఇక మొట్టమొదటిగా మనకు ఈ నెల చివరి వారంలో అయితే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి తర్వాత మనకు ఈ రైతు భరోసాకు సంబంధించి ఈ వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్ కూడా ముగిసే సమయం వచ్చేసింది కాబట్టి ఖరీఫ్ సీజన్ ముగిసే లోపే అంటే వానాకాలం సీజన్ ముగిసే లోపే రైతులకు ఈ పైసలు అయితే విడుదల చేయాలనుకున్నారు కానీ నిధుల కొరత వల్ల అయితే కొంత ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి ఇక అన్ని కూడా క్లియర్ అయిపోయాయి అన్నమాట ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతు భరోసాకి సంబంధించి ఎకరానికి మనకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా జమ అవుతుంది అది కూడా పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే యొక్క సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే ధృవీకరించారు కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా ఈ రూల్స్ అన్ని అర్హతలన్నీ కూడా తెలుసుకోండి మీకు ఈ విధంగా ఈ విధంగా పథకాల డబ్బులు అయితే రావడానికి చాలా మనకు ప్రాసెస్ అయితే ఉంటుంది ఒక రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ ఇలా అనేక రకాలుగా ప్రాసెస్లు అయితే ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకుంటూ మనండి మీకు త్వరలోనే డబ్బులు అయితే జమ కాబోతుంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అప్డేటు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి మీరు చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న తప్పకుండా సహాయం చేయండి మీ సహాయం చాలా విలువైంది మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను తప్పనిసరిగా మీరు ఈ యొక్క సహాయం చేసినట్లయితే మీకు కూడా మరిన్ని పథకాల డబ్బులైతే రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అంతేకాకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్క